ప్రజాస్వామిక తెలంగాణ అమరులకు praja kala mandali తలవంచి నివాళులు అర్పిస్తూ ప్రజాస్వామిక తెలంగాణ కోసమై ప్రశ్నిద్దాం, కొట్లాడదామని పాటుపడుతున్నటువంటి praja kala mandali మీ కళ్ళ ముందు పంతొమ్మిది వందల తొంభై ఏడులో పురుడు పోసుకున్నటువంటి సంస్థ. ఈ సంస్థ ప్రధానంగా ప్రాంతీయ అస్తిత్వాలు, భూస్వామ్య సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాటాలు, ప్రాంతీయ అస్తిత్వ న్యాయమైనటువంటి విషయాల మీద కొట్లాడేటువంటి ఒక సాంస్కృతిక సమయ సాంస్కృతిక సంస్థ. మహిళలు, వరకట్నము, కులదురంకహత్యలు, అంటరానితనము, ఇట్లా జాతి విముక్తి పోరాటాలు అనేక అంశాల మీద ప్రజాస్వామిక తెలంగాణ డిక్లరేషన్, వరంగల్ డిక్లరేషన్ కంటే ముందు దరిదాపు ఒక ఎనిమిది నెలల ముందు పుట్టినటువంటి సంస్థ. దాదాపు ఇప్పటికీ మూడు దశాబ్దాలు కావస్తున్నది. ఈ మూడు దశాబ్దాలలో తెలంగాణలో అంటరానితనం praja kala mandali పురుడు పోసుకున్నప్పుడు తెలంగాణలో ఆకలి చావులు, కరువు విలయతాండవం చేస్తున్నప్పుడు, కరెంటు కోతలు, పంటలు పండితే పంటలకు గిట్టుబాటు ధర లేనటువంటి సందర్భంలో పని వృత్తులు, కుల వృత్తులు కనుమరుగైపోతున్నటువంటి సందర్భంలో పారిశ్రామిక రంగాలు ప్రైవేటు పరం కాపాడుతున్న సందర్భంలో వందలాది వేలాది లక్షలాది మంది కార్మిక వాడలు మూతపడుతున్నప్పుడు లక్షలాదిగా కార్మిక వర్గం రోడ్డు మీదకి వస్తున్నటువంటి సందర్భంలో వరకట్నం దురహంకార హత్యలతోటి ఒక పక్కన సామ్రాజ్యవాద వస్తువులు మార్కెట్లో విలయతాండం చేస్తున్నప్పుడు వరకట్నాలు ఇవ్వలేక, ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేయలేక, ఒకవేళ చేసిన అదనపు కట్నాలతోటి పురుషాధిక్యతతోటి మహిళలు కాలిబూడిదవుతున్నటువంటి సందర్భంలో కనీసము ప్రాథమిక విద్యకు నోచుకోలేనటువంటి కనీసము పదో తరగతి పాస్ అయి దానికంటే ఇంకా మెరుగైనటువంటి విద్య కోసము జీవితం ఒక పోరాటంగా భావిస్తున్నటువంటి తెలంగాణ నేల మీద డిగ్రీలు చదువుకున్న సందర్భంలో ఇట్లా ఏ రంగం చూసినా ఒక వల్లకాడుగా మారుతున్నటువంటి తెలంగాణ అప్పుడు ఒక ప్రజాస్వామిక విలువలతోటి తెలంగాణ ఉండాలి. మనిషి కనీసం ఈ భూమి మీద పుట్టినందుకు ఐదు వేలు నోట్లో పోవాలంటే పిడికెడు తిండి కావాలని సామా మా మామూలైనటువంటి ఒక డిమాండ్. మనిషి మంచిగా బతకాలంటే గాలి నీరు ఎంత ముఖ్యమో ఆ గాలి నీరు ప్రజలకు చెందాలని ఒక ప్రజాస్వామిక ఆకాంక్షతోటి ఏర్పడుతున్నటువంటి ప్రజా ఉద్యమాల వెలువలో వచ్చినటువంటి వరంగల్ డిక్లరేషను, జనసభ, తెలంగాణ ఐక్య కార్యాచరణ కమిటీ, తెలంగాణ సాంస్కృతిక సమాఖ్య, ధూమ్ధాము, telangana praja front, ఇట్లా అనేక ప్రజా ప్రజాస్వామిక ఉద్యమాలు ఉవ్వెత్తున వస్తున్న క్రమంలో telangana praja front ఒక వెల్లువలా ముందుకొచ్చి తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకోవాలి. తెలంగాణ అంటే ఇదో ఆషమాషి కాదు, ఇది కొన్ని దశాబ్దాల కాలంగా నలుగుతున్నటువంటి, కాలగర్భంలో కలుస్తున్నటువంటి ఈ తెలంగాణ గడ్డ మీద మనిషి పుట్టడమే అంటే చావడం, పుట్టడంతోనే చావడం అనే ఒక ఆజమాయిషిగా ఉన్నటువంటి పెత్తందారుల కింద ఉన్నటువంటి తెలంగాణను దోపిడీదారులు, ఆంధ్ర పెట్ట పెట్టుబడిదారులు, వీరికి తొత్తుగా సామ్రాజ్యవాద బూర్జువాలు ఉన్నటువంటి ఈ తెలంగాణ గడ్డ మీద ఒక ఆధిపత్యం చేస్తున్నప్పుడు విద్యార్థులు కానీ, మేధావులు కానీ, కళాకారులు కానీ, ఎంతోమంది కార్మికులు, మహిళలు రోడ్ల మీదకి వచ్చి మేము మనుషులమే, కనీసం మమ్మల్ని బతకనివ్వండి, కనీసం మాకు ఒక జీవిగంజి పోసేటువంటి నీళ్ళు ఇవ్వండి, పంటలు పండించుకోవడానికి కరెంటు ఇవ్వండి, పంటలు పండించుకో సాగు సాగునీరు ఇవ్వండి, పండిన పంటకు గిట్టుబాటు ధరగా కల్పించండి, నిత్యం కొట్లాట, నిత్యం రోడ్ల మీదకి వచ్చి ఈ దశాబ్దాల పాటు తెలంగాణ గడ్డ మీద బ్రతికే ఒక పోరాటం. అంటరాని తనము, సాంఘిక బహిష్కరణలు, కుల అణచివేతలు, కుల ఆధిపత్య హింసలు, ఇట్లా తెలంగాణ గడ్డ మీద అనేక రకంగా జరుగుతున్నటువంటి కాలంలో ఒక ప్రజా ఫ్రంట్గా ఏం చేసింది ఈరోజు? ఎందుకు ఈరోజు ప్రజా ఫ్రంట్ ఒక క్వశ్చన్ మార్క్ నిలబడ్డది? తెలంగాణ కోసం మాట్లాడమంటేనే, ప్రజాస్వామిక ప్రజాస్వామిక హక్కుల కోసము, ప్రజాస్వామిక విలువల కోసం మాట్లాడమంటేనే ఎందుకు ఈరోజు కళ్ళల్లో ఒక నలుసులాగా మారిపోయింది? ఏమడుగుతున్నారు తెలంగాణ ప్రజలు ఈ రోజుకు? ఈరోజు భారతదేశం కానీ, తెలంగాణ కానీ, తెలుగు రాష్ట్రాలు కానీ చాలా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ తోటి చాలా శరవేగంగా ముందుకెళ్తూ ఉన్నాయి. రోడ్లు వేయబడ్డాయి, భూముల ధరలు పెరిగినాయి, విస్తారమైన పంటలు పండుతూ ఉన్నాయి, భూములు పెరిగినాయి. అందరూ ఈరోజు చాలా అభివృద్ధి చెందింది కదా అని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి మనం ఒక్కసారి అవలోకనం చేసుకుందాం. భూమి అనేది తెలంగాణ వచ్చిన తర్వాత నుంచి కానీ, అంతకంటే ముందు కానీ ఎవరికైనా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు గుంటెడు భూమి లేని వాళ్ళు కూడా ఉన్నారు ఈ తెలంగాణ గడ్డ మీద. ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాల భారత స్వాతంత్ర సంగ్రామంలో ఈరోజు నాటికి గుంటెడు భూమి లేని వాళ్ళు ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, చదువుకోలేని వాళ్ళు ఉన్నారు, స్కూళ్ళకు ఫీజు కట్టలేని వాళ్ళు ఉన్నారు. కులము ఆధిపత్యంతో ఈనాటికి గ్రామాలలో దొరల పెత్తందారి కింద అయ్యాని బాంచన్ దురా అని కాళ్ళకు బూటేసుకొని ఇన్షర్ట్ వేసుకున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూడా ఈరోజు అయ్యాని బాంచన్ దురా అని మాట్లాడకపోతే ఈరోజు తెలంగాణ గడ్డ క్షమించది. తెలంగాణ వచ్చిన తర్వాత ఎన్ని భూములు భూస్వాముల కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోయినాయి. అసైన్డ్ భూములు కానీ, దేవాదాయ భూములు కానీ, అనేక రకాల భూములు ఈరోజు ఒక బడుగు బలహీన వర్గాలకు వచ్చినటువంటి భూములు ఈరోజు ఎన్ని భూములు, ఎన్ని వందల ఎకరాల భూములు ఈరోజు అన్యాక్రాంతం అయిపోయినాయి. ఎన్ని భూములు ధరణి పేరుతోటి ఈరోజు వచ్చినటువంటి అనేకమైన మార్పులతోటి ఈరోజు మళ్ళీ దొరల చేతిలోకి భూములు ఎందుకు పోయినాయి?
ఏ దళితునికి కానీ ఏ బీసీలకు కానీ ఒక ఎకరం భూమి ఉందా తెలంగాణ గడ్డ మీద? ఇది మాట్లాడొద్దా? దీనికోసం ప్రశ్నించొద్దా? ఒకవేళ ఎవరికన్నా ఎకరం భూమి ఉంటే, ఒక ఐదు గుంటల భూమి ఉంటే ఆ భూములకు ఈరోజు చట్టబద్ధత లేదు. ఆ భూములు ఎవరి చేతిలో ఉన్నాయి? దొరల చేతిలో ఉన్నాయి. ఆ దొరలు ఎవరు? టీఆర్ఎస్ అధికారంలోకి వస్తే టీఆర్ఎస్, కాంగ్రెస్ వస్తే కాంగ్రెస్, రేపు బీజేపీ వస్తే బీజేపీ. భూమి అనేది ప్రజల చేతులకు వచ్చిందా? అది ఈరోజు ప్రజాఫ్రంట్ మాట్లాడుతూ ఉన్నది. ఉద్యోగ నియామక నియామకాలు రాక రాక ఆర్ట్స్ కాలేజ్ అంటే ఒక చరిత్ర. ఆ చరిత్ర ఆ గడ్డ మీద నిలబడాలంటే, అక్కడ చదువుకోవాలంటే, అక్కడ సీటు సంపాదించాలంటే ఎన్ని ప్రయాసాలు పడాలి. ఒక రైతు తన రక్త మాంసాలు పిండి పిప్పి చేసి ఆ రక్తం నమ్ముకొని పిల్లలను చదివిస్తే ఈ పోటీ ప్రపంచంలో ఎంతమంది ఆర్ట్స్ కాలేజ్ గెట్లే మెట్లెక్కుతారు, ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయి, ఎంతమంది ఈ పోటీ ప్రపంచంలో ఎంతమంది పెట్టుబడి పెట్టి చదువులను కొనలేక ఉద్యోగాల వేటలో విసిగి వేసారిపోయి ఈ తెలంగాణ గడ్డ మీద ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇది మాట్లాడొద్దా? ఇది మాట్లాడితే నేరమా? ఇది మాట్లాడితే రాజద్రోహమా? ఇది మాట్లాడొద్దా? బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి రాజ్యాంగ హక్కులు అన్వయించుకొని కొద్ది గొప్ప చదువుకున్నటువంటి వాళ్ళకి ఈరోజు ఉన్నత చదువులు ఒక భారంగా మారిపోయినాయి. ప్రపంచ మార్కెట్ ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల నుంచి మొదలుకొని ఈరోజు మాల మాదిగలో ఉన్నటువంటి, ఆదివాసులో ఉన్నటువంటి, చెంచుగూడలో ఉన్నటువంటి, లంబాడీలు తండాలలో ఉన్నటువంటి అన్నిటికీ శరవేగంగా మార్కెట్ విలాస వస్తువుగా మారిపోయింది. ఒక రెండు లక్షల బండి కొంటే కానీ మన ప్రతిష్ట గ్రామంలో నిలబడదనేటువంటి ఒక భావజంలోకి వెళ్ళిపోయినాం. ఒక పండగ వస్తే ఆ పండగ మనం చేయకలే చేయకలే చేయకపోతే మన మన ప్రతిష్ట దిగజారిపోతుంది అనేటువంటి ఒక భావజంలోకి వెళ్ళిపోయినాం. ఇంత మాట్లాడుతున్నారు కదా, అభివృద్ధి జరిగింది కదా, నా కొడుకు సాఫ్ట్వేరే కదా, నెలకు యాభై లక్షల రూపాయలు వస్తుంది కదా అని చెప్పి మనం అనుకుంటుండొచ్చు. కానీ మిత్రులారా, సామ్రాజ్యవాదము పెట్టుబడిదారి అని అంటే ఎట్లా ఉంటుందంటే, ఒక సంస్థలో పనిచేస్తున్నప్పుడు ఆ సంస్థలో మేనేజర్ ఎస్సీ ఉండొచ్చు, డిప్యూటీ మేనేజరు అగ్రవర్ణం స్థాయిలో ఉండొచ్చు, కిందిలో కింది స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు రకరకాల ఎస్సీ, ఎస్టీలు, బీసీలు అగ్రవర్ణాలు ఉండొచ్చు. అక్కడ అది ఒక పెట్టుబడిదారి, ఒక పెట్టుబడి సమాజం అది. అక్కడ అందరూ సమానంగానే కనపడతారు, అందరూ ఒకటే యూనిఫామ్ వేసుకుంటారు, అందరూ ఒక ఒకే రకమైనటువంటి ఉద్యోగాలు, ఒక జీతాలు వస్తాయి, అందరికి ఒకే రకమైనటువంటి పని గంటలు ఉంటాయి, అందరికీ ఒకే రకమైనటువంటి హోదా ఉంటుంది. కానీ మిత్రులు ఒకసారి అర్థం ఆలోచించండి, పని గంటలు అయిపోయిన తర్వాత ఎవరికి వారు వాళ్ళ వాళ్ళ గ్రామాలకు వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళిపోయినప్పుడు రెడ్డి వాళ్ళు రెడ్డి సంఘం పేరుతోటి అస్తిత్వాన్ని కాపాడుకుంటారు. బ్రాహ్మణ సమాజంలో ఉన్నటువంటి ఆ ఆఫీసులో పనిచేసినటువంటి వాళ్ళు బ్రాహ్మణ అస్తిత్వంలో ఉన్నటువంటి ఒక సంఘంలో ఉంటాడు. ఏ కులానికి ఆ కులం, నీ పని గంటలు అయిపోయిన తర్వాత వీంది ఈ కులము, వంద ఆ కులము, వంద ఆ కులం అని చెప్పేసి ఒక గ్రామం మొత్తము కుల దురంకారమైనటువంటి విష కౌగిల్లో మునిగిపోతూ ఉన్నది. ఒక పక్కన దేశము అభివృద్ధి అని చెప్తా ఉన్నారు, మరొక పక్క అదే స్థాయిలో కులం అనేది స్థారా స్థాయిలో ప్రయాణిస్తూ ఉన్నది. ఈ కులాలు ఉండొద్దని, కుల నిర్మూలన జరగాలని ప్రజాఫ్రంట్ మాట్లాడుతూ ఉన్నది, praja Kala Mandali మాట్లాడుతూ ఉన్నది, మహిళా సంఘాలు మాట్లాడుతూ ఉన్నాయి, విద్యార్థులు మాట్లాడుతూ ఉన్నారు. ఇది మాట్లాడొద్దా? బెల్లె చనిపోయినప్పుడు ఎవరి కోసం పనిచేసింది? ఒక మహిళ తన ఇల్లు గడుపుకోవాలంటే, తన ఇల్లు తన కడుపులో పుట్టినటువంటి పిల్లలను నాలుగు ముద్దలు పెట్టాలంటే తన శరీరాన్ని ఇతరులకు అమ్ముకుంటే కానీ నాలుగు పైసలు వస్తే తీసుకెళ్ళి ఆ పిల్లలకు నాలుగు ముద్దలు పెట్టేటువంటి తెలంగాణ గడ్డ. వ్యభిచారం ఎవరు చేసిన వ్యభిచారం? ఎవరికి ఆ షోక్ ఎవరికి ఉంటుంది? వ్యభిచారం చేయాలనేటువంటి ఆతృత తాపత్రయం ఎవరికి ఉంటుంది? తిండి లేక నీళ్లు లేక కడుపు మారుతూ ఉంటే పిల్లలు అరిగోసబడి పూటకు పూటకు మొత్తము చస్తా ఉంటే భువనగిరి ప్రాంతంలో రోడ్ల మీద ఎంతమంది మహిళలు తమ శరీరాన్ని నమ్ముకొని పూట కట్టుకుంటూ ఉన్నారు. అది మాట్లాడడం తప్ప, వ్యభిచారం ఉండొద్దని చెప్పడం తప్ప, టూరిజం పేరుతోటి, పర్యాటక రంగం పేరుతోటి మహిళను విలాస వస్తువులుగా మారుస్తూ వ్యభిచారులుగా చేస్తూ మహిళను కాటబొమ్మలుగా చేయడం తప్పు అని మాట్లాడితే అది నేరం ఎట్లయితుంది?
సిద్దిపేట ఇంకో కేంద్రం
ఇదే అభివృద్ధి అని చెప్తున్నటువంటి ఈ సమాజంలో పార్ట్నర్స్ చేంజ్, వీని భార్య వానితోటి, వాని భార్య వీనితోటి. హైదరాబాద్ జరుగుతూ ఉంది అది. వీకెండ్స్లో పబ్బులకు, విలాసవంతమైన ప్రాంతాలకు వెళ్ళినప్పుడు నా భార్య ఈరోజు నీతో, నీ భార్య నాతో, అది ఎందుకు? ఒక విలాసవంతమైనటువంటి జీవితం గడపడానికి ఒక సంస్కృతి ఈరోజు మన మధ్యలో వచ్చి నిలబడ్డది తెలంగాణ గడ్డ మీద. ఈ సంస్కృతి ఉండొద్దని చెప్పి ప్రజాకమిటీ కొట్లాడుతూ ఉన్నది. ఇట్లాంటి అమానవీయ విలువలను నశించాలని, మనిషి మనిషిగా బతకాలని, మనిషికి కనీసమైనటువంటి రాజ్యాంగం కల్పించిన హక్కులు అన్వయించ కావాలని tpf దశాబ్దాలుగా కొట్లాడుతూ ఉన్నది. తెలంగాణ వచ్చింది, కానీ ఇంతకుముందు మనం ఇప్పుడు మాట్లాడినటువంటి అంశాలన్నీ ఈరోజు అవి అమలు జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో మీకు అందరికీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తి కమ్రేడ్ మద్దిలేటి, నిజాయితీపరుడు, ప్రజలంటే హక్కున చేర్చుకొని తను ఉపవాసం ఉండి కూడా పూటకు లేని వాళ్లకు పిడికి అన్నం పెట్టేటువంటి ఒక ప్రజాస్వామికవాది. చెంచులతోటి, దళితులతోటి, అణగారిన వర్గాలతోటి నిత్యము తన జీవితాన్ని దారపోసి ఒక ప్రజాస్వామిక విలువలు, ప్రజాస్వామిక తెలంగాణ కావాలని పరితపించినటువంటి కామ్రేడ్ మద్దిలేటిని ఈరోజు తలుచుకుంటూ praja kala mandali పాట వినిపిస్తాం.